Hey guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా చికెన్ కర్రీని ఈజీగా అండ్ ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా అయితే మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఒక టూ ఆనియన్స్ని సన్న సన్నగా కట్ చేసుకొనేసి వేసుకోవాలి.
ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి ఒక ఎయిట్ దాకా పచ్చిమిర్చిని సన్న సన్నగా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసి ఒకసారి ఎంత మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నేను టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నా. సో మీరు మీరు చేసే క్వాంటిటీ బట్టి తీసుకోండి. ఇప్పుడు నేను వన్ కేజీ చికెన్కి మసాలాలు అనేది యాడ్ చేసి చూపిస్తున్నా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకునేసేయండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము ఒక టూ టమోటోస్ని సన్న సన్నగా కట్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. టమోటోస్ కూడా వేసిన తర్వాత టమోటోస్ అనేది బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకునేసేయండి. సో ఇలా టమోటోస్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి చికెన్ని యాడ్ చేద్దాం. చికెన్ కూడా వేసేయండి. చికెన్ అంతా వేసి బాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకునేసేయాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేయండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను వేయడం వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను వేసిన తర్వాత, సో సారీ. సో చికెన్ పౌడర్ని వేసేసి అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకునేసి మరొకసారి అంతా మిక్స్ చేసేయాలి. సో వన్ కేజీ చికెన్కి chicken masala powder one packet add చేసుకుంటే సరిపోతుంది. సో పెట్టేసి ఇవంతా వేసేసి ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకుంటే ఇలా అయితే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మళ్ళీ అంతా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా మనము కొత్తిమీరని యాడ్ చేద్దాం. కొత్తిమీర యాడ్ చేసేసి సో మూత పెట్టేసి మరో two one minute two minutes అట్లే ఉడికించుకునేసేయండి. అలాగే ఉడికించుకుంటే సో చికెన్కి అంతా కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. మిక్స్ చేయకండి, అలాగే వేసి మూత పెట్టేసేయండి. ఇంకా ఇంతే గైస్, సింపుల్గా ఇలా అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చికెన్ కర్రీ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఈ రెసిపీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys.